నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఎప్పుడు కానీ ఎదుటి మనిషిని కలిసినప్పుడు షేక్ హ్యాండ్ ఇస్తాం, హలో అని చెప్పేసి. షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు ఈ మనిషితోటి మనకు ఇప్పుడైనా లైఫ్లో అయినా డేంజరస్ ఉంటుంది అంటే షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు మామూలుగా చెయ్యి తగులుతుంది, అంటే ఫింగర్స్ కానీ అరిచేయి కానీ తగులుతుంది. తగిలినప్పుడు ఈ మనిషితో మనం దూరం ఉండాలి, ఎలాంటి సత్సంబంధాలు పెట్టుకోకుండా ఈ వ్యక్తితో మనం దూరం ఉండాలని చెప్పేసి పట్టుకోగానే ఎలాంటి ఆనవాళ్ళు కానీ లేకుంటే ఏదన్నా సూచన కానీ ఏమైనా ఉంటుందా? అలా చూసుకునే అవకాశం ఏదైనా ఉంటుందా?
సూచన అని డైరెక్ట్గా చెప్పడానికి వీల్లేదు, కానీ మీకు ఈ ఈ జనరల్గా ఏంటంటే నెగిటివ్ థాట్స్ అంటే నెగిటివ్ ఐడియాలజీ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ అరచేతి కలరు బ్లాక్ షేడ్స్ ఉంటాయండి.
ఓకే.
ఇప్పుడు కూడా అరచేతిలో ఏంటంటే బ్లాక్ షేడ్స్ అనేది ఏర్పడకూడదు. రెండోది ఏంటంటే నీలం రంగు షేడ్ కూడా అక్కడక్కడ వస్తుంది. అంటే కొన్ని చోట్ల ఏదైనా నీలం స్పాట్ అలా వస్తే ఏంటంటే వీళ్ళు అంటే అది అంటే మొత్తం అంటే ఇప్పుడు మన స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకున్న అది అది కూడా మత్తు కిందే వస్తుంది. ఈ మత్తు మా ఆ ద్రవ్యాలకి అలవాటు ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే కొంచెం అక్కడక్కడ నీలం షేడ్ కూడా వచ్చేట అవకాశం ఉంటుంది. ఇప్పుడు కూడా వైట్ షేడు రెడ్ షేడు ఉంటే ఎప్పుడు కూడా పాము it is perfect hand కింద చెప్తాం. అలాగే వేళ్ళు పెళుసుగా ఉంటాం కానీ అంటే వితౌట్ షైనింగ్, అంటే మీరు దాని మీద లైట్ వేస్తే మీకు అలా తిప్పుతుంటే షైనింగ్ వస్తుంది కదా, ఏ షైనింగ్ లేకుండా ఉండేటువంటి వేళ్ళు కానీ చాలా ఈ చివర బాగా మొద్దుగా అంటే వేలు కంటే కూడా మనకి ఇప్పుడు గదాధరుడు అంటారు సుబ్రహ్మణ్య స్వామిని. మీకు కోర్టులో కూడా ఒక ఆయన కర్ర పట్టుకుంటాడు, కర్రకి పైన లావుగా ఉంటుంది పక్కన, వాళ్ళు అలా పైన మొద్దులాగా ఉండేటువంటి లక్షణం ఉన్నవాళ్ళు కానీ
అంటే ఈ ఫింగర్స్ పైన గోరు పైన ఈ గోరు వరకు లావుగా ఉంటుంది, కొంతమందికి చూస్తున్నాం.
మొద్దు మొద్దుగా ఉంటుంది వీళ్ళు వీళ్ళు ఎవరు కనిపించినా కానీ.
అవును,
లేదంటే ఏంటంటే మీకు హార్ట్లో స్మూత్నెస్ రఫ్నెస్ని బట్టి ఏంటంటే వాళ్ళ క్యారెక్టర్ సాఫ్టా అంటే సోఫిస్టికేటెడ్గా నడుస్తుందా హార్డ్గా నడుస్తుందా. కొంతమంది కోటీశ్వరులు ఉంటారండి, వాళ్ళ చెయ్యి రఫ్గా ఉంటుంది, హ్యాండ్ రఫ్గా ఉంటుంది. ఏదో ఏదో సినిమాలో చిరంజీవి నా చెయ్యి చూస్తా ఎంత రఫ్గా ఉంది అంటాడు ఏదో ఛాలెంజ్ అదే సినిమాలో. ఆ టైపులో చెయ్యి రఫ్గా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. వాడు సీఎం పోస్ట్లోనో పిఎం పోస్ట్లోనో లేకపోతే ఒక మంచి మల్టీనేషనల్ కంపెనీలో ఒక ఎండీగా కూడా ఉండొచ్చు. వాడు చెయ్యి ఎవరికైతే హార్డ్గా ఉంటుందో వాడు నిరంతరం కష్టపడుతూ ఉంటాడు. కొంతమంది సోఫిస్టికేట్ పట్టుకోగానే చక్కగా మీకు బన్ను క్వాలిటీ ఇదా అన్క్వాలిటీ ఇదా అంటే ఈ రోజుదా నిన్నటిదా చెప్పాలంటే మనం పట్టుకోగానే పిల్లిని పట్టుకున్నట్టుగా మెత్తగా ఉందనుకోండి, అది ఈరోజు తయారు చేశారని చెప్తాం బన్ చూసిన బ్రెడ్ చూసినప్పుడు.
బ్రెడ్ ముక్కలా ఉంటుంది.
అలాగే కొంచెం కుక్కలాగా పట్టుకున్నారనుకోండి, పైన మెత్తగా ఉండి లోపల కొంచెం గట్టిదని అనిపించింది అనుకోండి, అది రెండు రోజులు అయింది మూడు రోజులు అయింది ఎలా జస్ట్ బన్ పట్టుకోగానే ఎలా క్వాలిటీ చెప్తామో, ఈ స్కిన్ పట్టుకోగానే ఏంటంటే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉందనుకోండి, వాడు ఒక గుమాస్తా కొడుకో లేకపోతే ఒక అటెండర్ కొడుకో ఒక పని చేసుకునే వాళ్ళైనా సరే వాళ్ళ లైఫ్ సోఫిస్టికేటెడ్గా ఉంటుంది.
ఓకే.
అంటే ఏంటంటే కొంతమంది ఈ కష్టపడటం అనేది వాళ్ళ నేచరు, సుఖపడటం అనేది కూడా వాళ్ళ నేచరు తప్పితే వాళ్ళ ప్రొఫెషన్ కాదు. మీకు ఇందులో లాజికల్గా చెప్పేది అంటే హస్తం మొత్తం చెప్పేది ఏంటంటే వాళ్ళ సైకాలజీనే చెప్తుంది తప్పితే వాళ్ళు భౌతికమైన స్ట్రక్చర్ని చెప్పదు, వాళ్ళు ఉండే భౌతికంగా జీవించే జీవనాన్ని చెప్పదు. ఈ దీంట్లో ఏంటంటే నేను ఎప్పుడు అంటుంటాను అనమాట, ఈ సుఖపడే లక్షణం ఉన్నవాడు కానీ ఎప్పుడు కూడా పాజిటివ్ మైండ్ ఉన్నవాడు ఎన్ని కష్టాల్లో ఉన్నా ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఏమంటే గిరిగారు బాగున్నారంటే I'm fine అండి అని చెప్తుంటాడు. ఈ నెగిటివ్ థాట్ ఉన్నవాడు వాడికి ఎన్ని కోట్లైనా రాని పది కోట్లు నిన్నే వచ్చి ఉండని ఏంటండి ఎలా ఏదోలేండి జీవితం అంటే వాడి జీవితం అంతే అంతే, వాడి మైండ్ సెట్ అంతే. వాడు ఎప్పుడు కూడా కష్టాలనే మెమరైజ్ చేసుకుంటూ బతుకుతాడు. కొంతమంది కొంతమంది ప్రతి కష్టంలో కూడా ఉన్న సుఖాన్ని దాంట్లో పాజిటివ్ని వెతుక్కుంటూ బతుకుతుంటారు కొందరు. ఈ మైండ్ సెట్ అనేది ఇలా ఉంటుంది. అలాగేంటంటే మెత్తని హ్యాండ్ ఉన్నవాడికి సుఖవంతుడిగా జీవిస్తాడు ఎప్పుడు కూడా.
అంటే తన వల్ల ఎదుటి మనిషికి హాని కలిగించే అవకాశం ఏమైనా ఉంటుందంటారా? అంటే మెత్తగా ఉన్న వారికి
హాని కలిగించడం అనేది గోళ్ళు పెలుసుగా ఉంటాం కానీ, లేకపోతే ఈ మొద్దుగా ఉంటాం కానీ, లేకపోతే ఏంటంటే ఈ హ్యాండ్ అనేది ఏంటంటే మొరటుగా ఉంటుంది, మొరటుగా పూర్తిగా మొరటుగా ఉంటుంది.
మొరటుగా.
ఈ వేళ్ళు చాలా పొట్టివిగా ఉంటాయి. అంటే మామూలుగా ఏం చెప్తారంటే మనకి ఇది మూడున్నర అంగుళాలు ఉంటే ఇది మూడు అంగుళాలు ఉంటుంది అని చెప్తాం. అలా కాకుండా ఈ మరి వేళ్ళు చాలా పొట్టి వేళ్ళు ఉన్నప్పుడు కానీ హస్తం చాలా చిన్నదిగా ఉంటుంది. అంటే సాముద్రిక లక్షణాలు ఏం చెప్తామంటే ఈ చెయ్యి కొన దగ్గర నుంచి ఈ మణిబంధల ఆఖరి రేఖ దాకా ఉండే లెంగ్త్ ఎంత ఉందో మన సహస్రారం శిరస్సు దగ్గర నుంచి గడ్డం దాకా అంత హైట్ ఉంటుంది మామూలు ఫిజికల్ స్ట్రక్చర్లో.
ఓకే.
అలాగే సహస్రారం దగ్గర నుంచి ఈ కంఠం చివరి దాకా ఎంత ఉంటుందో కరెక్ట్గా దీనికి ఏడు రెట్లు మాత్రమే మనిషి హైట్ ఉంటుంది. ఇది విగ్రహానికి శిల్పానికి చేసేటప్పుడు అంటే విగ్రహానికి ఈ కొలతలన్నీ పక్కా ప్రామాణికంగా ఫాలో అవుతాం. శిల్పానికి ఏది అందం కోసం ఏది లావు ఏది సన్నమైనా పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఎంత ఉందో దాని కరెక్ట్గా పాదం అంతే ఉంటుంది. ఈ ఈ హ్యాండ్ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉందో పాదం లెంగ్త్ కరెక్ట్గా అంతే ఉంటుంది.
ఓకే.
ఇవి ఒరిజినల్ స్ట్రక్చర్. అలా కాకుండా మనకి మరుగుజ్జులని పొట్టి వాళ్ళని ఎలా వస్తారో అలా కాకుండా భారీ శరీరం ఉంటుంది ఆయనకి, చెయ్యి ఇంతే ఉంటుంది బుడ్డదిగా.
అవును.
అవి it is not preferable hands కింద ఏంటంటే చేయడం జరుగుతుంది. అలాగే మనకి కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు వీటిలో ఏంటి స్థానాలు ఉంటాయి కదా, మనకి నవగ్రహ స్థానాలు చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాం. వాటిలో కూడా ఏంటంటే వ్యతిరేక భావనలు కలిగినప్పుడు కానీ వాళ్ళు ఏదైనా క్రూషియల్గా ఉండి క్రూయల్గా ఉండేటువంటి లక్షణాలు ఉన్నప్పుడు ఏంటంటే అవి జనరల్గా క్యాజువల్గా చూసి మనం కనుక్కొని వాటితో జాగ్రత్త చేయటానికి మాత్రమే ఉపయోగపడతాయండి ఇవి.
అంటే సార్ ఇప్పుడు మీరు చెప్తున్నట్టు ఆ, వేళ్ళను బట్టి చెప్పారు.
వేళను బట్టి
దాంతోపాటు కొంతమందిది లావుగా ఉండి ఫింగర్స్ ఇక్కడ పైన లావుగా ఉండి ఇక్కడ చాలా సన్నగా ఉంటాయి. మరి వాళ్ళని ఎలా తీసుకోవచ్చు? ఎందుకంటే ఒకసారి షేక్ హ్యాండ్ పట్టుకున్నప్పుడు మనకు కనిపిస్తుంటుంది, చేతి నిండగా వచ్చిందా లేకుంటే కొద్దిగా వచ్చిందా, ఫింగర్స్ చాలా చిన్నగా వస్తాయి కొంతమంది. నా చేయి చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి ఇంత పొడవు ఉంటుంది నాది, కొంతమంది చాలా చిన్నగా ఉంటుంది. అంటే వాళ్ళని ఎలా తీసుకోవచ్చు?
యాక్చువల్గా ఏంటంటే చెయ్యి పొడుగ్గా ఉన్న వాళ్ళు చాలా సెన్సిటివిటీ అంటే ఏంటంటే సూక్ష్మంగా, చెయ్యి పెద్దదిగా ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా సూక్ష్మంగా థింక్ చేస్తారనమాట. అంటే చిన్న చిన్న విషయాలు కూడా చిన్న అంటే జస్ట్ ఫినిషింగ్ గార్నిష్ అంటారు కదా, మనం పదార్థం తయారు చేసిన గార్నిష్ చేస్తాం కదా, అది కూడా చాలా కేర్ తీసుకుంటారు.
ఓకే,
చెయ్యి పెద్దదిగా ఉన్న వాళ్ళు చిన్న చిన్న సునిశ్చిత విషయాలను కూడా కేర్ తీసుకుంటారు. అలా చెయ్యి చిన్నదిగా ఉన్న వాళ్ళంటే పెద్ద పెద్ద విషయాలు కూడా, అరే నువ్వు రాకపోతే రేపు పొద్దున ఏదో అయిపోతున్నా కూడా వెళ్ళొచ్చులే అంటారు చెయ్యి చిన్నగా ఉన్నవాడు.
అంటే చేయి చిన్నగా ఉన్న వాళ్ళు. ఓకే
అర్థమైందా? అందుకని ఏంటంటే వీళ్ళకి ఈ సెన్సిటివిటీ ఎక్కువ ఉంటుంది చెయ్యి పెద్దగా ఉన్న వాళ్ళకి. ఆ చిన్న చిన్న సునిశ్చితమైన విషయాలను కూడా కొంచెం గమనించుకుని చేస్తూ ఉంటారు. అందుకని ఏంటంటే అది పాజిటివ్గానే చెప్పాలి. చెయ్యి పెద్దదిగా ఉండటం ఏంటంటే సున్నిత విషయాల్లో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటారనే చెప్పచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ ఈ చేతి కింద వేళ్ళు ఉంటాయి కదా, ఈ నాలుగు వేళ్లల్లో మనకి ఇది వచ్చేసి ఏంటంటే యాక్చువల్గా దీన్ని గురుస్థానం అన్నాం, దీన్ని శనిస్థానం అన్నాము, దీన్ని ఏమో సూర్యస్థానము, దీన్ని ఇది బిజినెస్కి సంబంధించి బుధస్థానం అన్నాం కదా. ఈ స్థానాల్లో ఉన్నటువంటి వీటిని బట్టి ఏంటంటే దీన్ని బుధవేలు అంటారు, చిటికిన వేలుని.
ఓకే,
దీన్ని వచ్చేసి రవివే రవివేలు అంటారు, దీన్ని వచ్చి శనివేలు అంటారు, దీన్ని గురువేలు అంటారు. ఈ వేళ్ళు ఒకళ్ళకి ఇట్లా ఉంటాయి కదా స్ట్రైట్గా, స్ట్రైట్గా ఉన్నప్పుడు ఏంటంటే ఒక వేలు ఒక వేలు మీద బెండ్ ఉంటుంది.
అవును అవును, ఇలా పెడితే కొన్ని బెండ ఉంటాయి.
ఇప్పుడు ఏ వేలైతే రెండో వేలు మీద బెండి అయి ఉందో, అంటే వంగి ఉన్నదో, ఈ తత్వము ఆ వేలికి సపోర్టింగ్గా దాని మీద ఆధారపడి ఉన్నది అని చెప్పడానికి వీలవుతుంది. ఇప్పుడు ఇది ఫేమ్ అనుకోండి, మంచి ఫేమ్ సంబంధించింది ఇది గురుస్థానం. అంటే ప్రవచకులు కానీ మంచి సలహాదారులు కానీ ఉండేటువంటి వీళ్ళు. ఇది శనివేలికి డిపెండ్ అయ్యి దీని మీదకి ఇది బెండ్ అయింది అనుకోండి మధ్య వేలు మీదకి, ఏమవుతుందంటే వీళ్ళ స్థాయిని కానీ కెపాసిటీని కానీ ఆ కుటుంబం కోసమో బాధ్యతల కోసమో తను పనిచేసేటువంటి ఉద్యోగం కోసమో తన సంస్థ కోసం వీళ్ళు ధారపోసేస్తూ ఉంటారు.
ఓకే
అదే ఇది స్ట్రైట్గా ఉండి ఇది దీని మీదకి బెండ్ అయింది అనుకోండి, ఈ కుటుంబం కానీ సంస్థ కానీ ఈయన్ని ఫాలో అవుతా ఆయన వెనకాల పరిగెట్టాలి తప్పితే ఈయన వీళ్ళ వెనకాల పరిగెట్టడం, ఈయన ఇండివిజువల్గా ఉంటాడు.
ఓకే
అలా ఇప్పుడు రవివేలు ఉందనుకోండి, ఈ రవివేలు అంటే ఏంటంటే మనకి లీడర్షిప్ క్వాలిటీస్ అంటారు. ఈ లీడర్షిప్ క్వాలిటీస్ కుటుంబం వైపు బెండ్ అయిందనుకోండి, ఈయన లీడర్షిప్ క్వాలిటీని ఏం చేస్తాడంటే కుటుంబం కోసమో సంస్థ కోసమో ధారపోస్తాడు. అదే ఈ వేలు స్ట్రైట్గా ఉండి ఈ వేలు దీని మీద బెండ్ అయిందనుకోండి, ఈయన ఫేమ్ అంతా లీడర్షిప్ క్వాలిటీస్ నిలబెట్టు కోసం కోసం తన నాయకత్వం కోసం కొంచెం కుటుంబం ఆయన వెనకాల పరిగెట్టాలి, ఆయన దీన్ని పట్టించుకోడు.
అట్లాగే మీకు ఈ బుధవేలు ఉంది, బుధుడు బిజినెస్కి సంబంధించి రిలేటెడ్ అంటాడు. ఈ బుధుడు అంటే చేసేటువంటి ప్రాఫిట్ ఇన్కమ్ కోసం అన్నట్టు. ఈ ఇన్కమ్ సంపాదించేవాడు ఇది దీని మీద డిపెండ్ అయిందనుకోండి, అంటే ఏంటంటే ఈ ఆర్థికంగా వచ్చే లావాదేవీలని అన్నిటినీ కూడా దీనికోసం ఫేమ్ కోసం ఖర్చు పెడతాడు ఈయన. అంటే తనకు వచ్చేటువంటి ఇన్కమ్ని దానికోసం ఖర్చు పెట్టేస్తుంటాడు, అంటే ఫేమ్ డెవలప్మెంట్ చేసుకోవడం కోసం. అదే ఇదే వచ్చి దీని మీద డిపెండ్ అయిందనుకోండి, ఇటు వంగిందనుకోండి, తన ఫేమ్ని ఆర్థిక సంపాదన కోసం ఖర్చు పెడతాడు, అంటే ఆర్థికంగా సంపాదించడానికి ఉపయోగించుకుంటాడు. తన ఫేమ్ వల్ల ఎన్కాష్ చేసుకుంటాడు, ఫేమ్ ద్వారా ఎన్కాష్ చేసుకుంటాడు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే క్యాష్ ద్వారా ఫేమ్ను కొనుక్కుంటాడు.
సార్ ఇప్పుడు మీరు చెప్తున్నట్టు ఒకదాని మీద ఒకటి డిపెండ్ అయ్యింది అంటారు. కానీ కొందరు స్పోర్ట్స్ మ్యాన్స్కి, ఇప్పుడు నేనే ఉన్నాను వాలీబాల్ ప్లేయర్, అయితే ఇప్పుడు మా ఫింగర్స్ అన్నీ అటు ఇటు బెండ్ అయి ఉంటాయి. క్రికెట్ ప్లేయర్స్ ఉంటారు, వాళ్ళు కూడా ఫింగర్స్ అన్ని దెబ్బలకి అక్కడిక్కడ బెండ్ అయి ఉంటాయి. మరి వాళ్ళని ఎలా తీసుకోవచ్చు? ఇప్పుడు నాది కూడా బెండ్ అయి ఉంటాయి, ఇప్పుడు అన్నీ ఒకలాగా ఉండవు.
అవునండి, ఒక్కోసారి అంటే ఫాస్ట్గా బాల్ వచ్చినప్పుడు కూడా కొంచెం బెణికి కొద్దిగా బెండ్ అవ్వడానికి ఆస్కారం వస్తుంది. కానీ ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే యాదృచ్ఛికంగా ఏర్పడేవన్నీ కూడా కర్మానుసారమే వస్తాయి అని మనం చెప్పడం జరుగుతుంది.
ఓకే
మేము చెప్పే శాస్త్ర ప్రకారం ఏంటంటే ఇప్పుడు ఎవరో తుమ్మారు, ఇప్పుడు మీకు శకు శకున శాస్త్రంలో కానీ జ్యోతిష శాస్త్రంలో కానీ మేము చెప్పేది ఫండమెంటల్గా ఒకటే, నీకు అక్కడ ఏదన్నా వెళ్ళేటువంటి కార్యక్రమం సరిగా జరగదు అనుకున్నప్పుడు వాడికి తుమ్ము వస్తుంది, వాడికి తుమ్ము రావడం వల్ల నీకు చెడు జరగదు.
ఓకే
నిమిత్తము మీన్స్ ఏంటంటే మనకి ఎదుటివాడికి ఏదో అబ్స్ట్రక్షన్ వస్తుంది అనుకున్నప్పుడు వాడికి తగ్గది ఇక్కడ క్రియేట్ అవుతుంది, అంతే తప్పితే ఇది క్రియేట్ కావడం వల్ల దీనివల్ల అది కారణభూతం కాదు, దానికి అది జస్ట్ ఇండికేటర్ లాగా ఉపయోగపడుతుంది. అందువల్ల ఏంటంటే ఒకవేళ ఎవరికైనా అలాంటివి జరిగినా కానీ మీకు ఆ స్థానం పాడైపోయినప్పుడు మాత్రమే ఆ ఫింగర్ డ్యామేజ్ అవ్వటం కానీ, బ్రోకెన్ అవ్వటం కానీ, లేకపోతే వేలు కట్ అయిపోవటం కానీ, లేదా షుగర్ వచ్చి ఆ వేలు తీసేయటం కానీ కానీ ఇప్పుడు జరుగుతుంది అంటే అది యాదృచ్ఛికంగా జరిగినటువంటి ఇన్సిడెంట్ కాదు. ఆ గ్రహ సంబంధంగా వాళ్ళకి జాతకంలో అది ఏదన్నా రాసి పెట్టున్నప్పుడు తెలియకుండానే ఆ అంగానికి ఆ డిఫెక్ట్ వస్తుంది.
ఓకే
సో ఏంటంటే దీన్ని కూడా మనం అలానే అన్వయించుకోవాలి తప్పితే అది అనుకోకుండా జరిగిందని చెప్పడానికి ఆస్కారం లేదు.
చాలా thank you sir.
చాలా సంతోషం.